ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
అన్న మాది గట్టుదున్నపల్లి, మానకొండూరు మండలం, karimnagar district. నా పేరు ఆకుల గోపాలు. ఇదివరకు కూడా ఎస్సీ గారు వీళ్ళందరూ వచ్చి చెత్త సాగు కానీ మేము బరాబర్ లైన్ ఇంటి మించెలు పోనిస్తామని బెదిరిస్తున్నారు. ఏ గారు వచ్చి వచ్చి మా ఇంటి మించెలు నాకు వచ్చే డెబ్బై గజాలన్నా డెబ్బై గజాలు ఇంటి మించెలు వైరు పోకుండా తీయండి అని చెప్పి బతిలాడినా కూడా ఈ కాళ్ళ మొక్కిన కూడా ఎవరు పట్టించుకోకుండా ఇప్పుడు కలెక్టర్కి రెండు సార్లు ఇచ్చాం వినతి పత్రం, ఏ ఒక్కరు కూడా స్పందించాలి. ఏ గారు పైసలు కడితే తీస్తాం, లేకపోతే లేదు, నువ్వు ఏం చేసుకుంటారో చేసుకోపోండి, నేను ఎక్కడ చెప్పుకుంటే చెప్పుకోపోండి, మీ ఇష్టం ఉన్నది చేసుకోపోండి అని చెప్పి కాంట్రాక్టరు ప్లస్ ఏఈ గారు ప్లస్ ఎస్సీ గారు చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఎస్సీ గారికి ఇస్తే మీరు డబ్బులు ఇస్తేనే చేస్తాం, నువ్వు చేసే చేసిపో, అత్తరు పో, చేత్తరు పో అని చెప్పి బెదిరిస్తున్నారు తప్ప కానీ మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. లాస్ట్ ఇదివరకు ఒకసారి ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసిన అన్ని మీడియాలో కూడా వచ్చింది. అందరూ కూడా నన్ను కావాలనేది చేస్తున్నారు. నాకున్న డెబ్బై గజాల రోడ్డు మీద పిల్లలు పడ ఏడు వాళ్ళ అసలు ఏం చేయాలి ఇద్దరికి, నాకు ఏం తోచలే. ఇదివరకు రెండు సార్లు కలెక్టర్ ఆఫీస్కి వచ్చినా కూడా ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు కూడా
డెబ్బై గజాలు నీదేనా? నీ భూమేనా?
నా భూమి పట్ట భూమి ఇంటికి సంబంధించిన పర్మిషన్ పేపర్ కూడా ఉంది.
అంటే ఇల్లు కట్టిర్రా వట్టిగానే ఉందా?
తొంభైలో ఇల్లు కట్టుకున్నారు. రెండు వేల పదిలో ఎయిర్టెల్ టవర్ కోసం నా ఇంటి పర్మిషన్, నేను వేరే కాడ బ్రతుకుతా దానికోసం తొంభైలో ఇల్లు కట్టినాం. ఇంటి పర్మిషన్ పేపరు ఇల్లుంది.
ఇల్లు ఉందా ఇప్పుడు? దాని మీదకి వెళ్ళిపోయిందా?
లైన్లు తీసి నన్ను అది చేస్తున్నారు,
ఇగో ఇది చూడండి ఒకసారి, మా ఇంటి నుంచి వెళ్ళి వైర్ ఎట్లా పోతుందో ఒకసారి చూడండి.
ఇంటి మించి లైన్స్ వేసుకుంటా బెదిరిస్తున్నారు.
ఎవరు బెదిరించేటోళ్ళు ఎవరు?
మన ఏఈ గారు, కాంట్రాక్టరు, మొన్న
పేరు పేరు చెప్పండి. ఏ పేరు
కరెంట్ ఆఫీస్ వాళ్ళు.
కరెంట్ ఆఫీస్ వాళ్ళు,
కరెంట్ ఆఫీస్ వాళ్ళు
పేరేంటిది? ఏ గారి పేరు?
ఏ పేరు
ఇప్పుడు మరి మేడం ఏమన్నది ఈరోజు?
మేడం అంటే కల ఏఈ గారిని పిలిచి చెప్పింది ఇదేంది చూడు అని అంటే ఏసీ గారికి పోయి కలిసి సరిగ్గా ఇది ఇదివరకు జరిగింది, రెండు సార్లు వినతి పత్రం ఇచ్చినాం సార్, ఇది పరిస్థితి ఇట్లా అంటే కూడా మీరు డబ్బులు కడితే తీస్తాం లేకపోతే తీయం సార్, మాకు డబ్బులు కట్టే స్తోమత లేదు, లక్షలు కట్టాలంటే నాతో కాదు, నాకు ఉన్న డెబ్బై గజాలు డెబ్బై గజాలు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలని చూస్తున్నా.
ఎస్సీ గారిని పిలిచి
ఇప్పుడు నా అన్నయ్యకి డెబ్బై గజాలతో నాకు డెబ్బై నా ఇంటి మించి పోతే ఇంటి పర్మిషన్ దొరికేది కాదు అంటే కూడా పైసలు కడితే తీస్తాం లేకపోతే పో ఏం చేసుకో చేసుకోపో అని చెప్పి మాట్లాడుతున్నారు సార్. ఇప్పుడు ప్రజెంట్లీ కలిసినాం, ఇప్పుడు ఇచ్చాం.
ఇప్పుడు కలెక్టర్ గారు కలిసిర్రా? ఏమన్నారు? ఏమన్నారు?
ఎస్సీ గారికి పిలిచి చెప్పిండ్రు ఇదేంటో చూడయా అంటే కూడా ఎస్సీ మళ్ళీ ఎస్సీ గారికి పిలిచి ఇచ్చిర్రు. ఇస్తే ఎస్సీ గారు దగ్గర పోయి కలిసేసరికి ఇది జరిగింది ఇది విషయం అంటే కూడా మీరు డబ్బులు కడితే తీస్తాం లేకపోతే లేదు, డబ్బులు కట్టండి మా దగ్గర స్తోమత లేదు సార్, నా ఉన్న డెబ్బై గజాలు ఏం కట్టాలి డబ్బులు లైన్స్ తీయడానికి నాతో కాదు సార్ అంటే కూడా అంతే పో నువ్వేం చేసుకుంటే చేసుకోపో అని చెప్పి ఎస్సీ గారు ఇప్పుడు చెప్తున్నారు సార్.
మీరు డబ్బులు కట్టండి అని అంటున్నారు.
మళ్ళీ పోయి అడగపోయినావు ఇప్పుడు మేడంని?
ఇప్పుడు కలిసిండట.
ఆ,
ఇప్పుడే కలిసినాం
ఇప్పుడే కలిసి
మే- మేడం మరి ఇట్లా అంటున్నారు కదా సారు, ఇట్లా అన్ని బెదిరిస్తున్నాడు అని అడగపోయినావు?
డబ్బులు లెవ్వనే మాట చెప్పిన వాడా?
అంటే
అక్కడ చెప్పిన
చెప్పినాం.
చెప్పినాం ఇట్లా అంటే కూడా వినట్లేదు.
మళ్ళీ డబ్బులు అడుగుతున్నాడు మేడం అని చెప్పొద్దా?
పేరు పేరు చెప్పండి.
ఆకుల గోపాల్.
రైట్.